రియల్ స్టోరీలను ఆధారంగా తీసుకుని సినిమాలు తీస్తారో, లేదంటే సినిమాలు చూడి చూసి ఇన్స్పైర్ అయ్యి రియల్గా కొంతమంది వ్యక్తులు ప్రవర్తిస్తారో తెలియదు. కానీ ఇప్పుడు తాజాగా ఈ ఐబొమ్మ రవి అరెస్టుతో మాత్రం ఏంటి అసలు అతను రకరకాలు ఇలా ఎందుకు తయారయ్యాడు, అతను చూస్తే చాలా మేధావి, చాలా తెలివైన వ్యక్తి, పోలీసులకే సవాల్ విసిరిన వ్యక్తి. కాకపోతే అదేదో పుష్ప సినిమాలో చెప్పినట్టు దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అంటే రియల్గా అలా అయితే కుదరదు, పట్టుకొని చూపించాను అన్నారు సజ్జన్నార్. అంతేకాదు ఆ ఐబొమ్మను కూడా ఆపేశారు. చాలామంది అనుకున్నారు ఐబొమ్మ ఆగదు, కంటిన్యూ అవుతుంది, అతన్ని పట్టుకోలేడు అనేది. దానికి ఆల్టర్నేటివ్గా అతను బెప్పం టీవీ అని ఇంకోటి ఇంకోటి తీసుకొచ్చి సినిమాలో ఒక సినిమా థియేటర్లో రిలీజ్ అయిందంటే విత్ ఇన్ అవర్స్లో ఆ సాయంత్రం లోపే అందులో వచ్చేసేది. ఓకే, దానివల్ల థియేటర్కి వెళ్ళలేని వాళ్ళు అందులో చూశారు అనేది ఒకటి. కానీ అది లీగల్ అయితే కాదు, ఇల్లీగల్ వ్యవహారమే. ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీకి అతి పెద్ద దెబ్బ పడింది ఐబొమ్మ వల్ల. కానీ అతను అయితే ఫైనల్గా అరెస్ట్ చేశారు. అంటే ఇలాంటి ఘటనలు చూసినప్పుడు సమాజంలో ఎలాంటి మార్పు రావాలి అని కోరుకుంటాం. అలాగే ఇలాంటి రవి లాంటి వ్యక్తులు ఎందుకు ఇలా మారిపోతారు? ఎందుకంటే అతని చరిత్ర కూడా చూసుకుంటే ఇప్పుడు అదే చర్చ వస్తుంది. ఒక ముప్పై తొమ్మిది ఏళ్ళ వ్యక్తి, అతనికి పెళ్ళి అయింది, ఆల్రెడీ డైవర్స్ కూడా రెడీ అయిపోయాడు. అతను ఇతర దేశాల్లోనే ఉంటాడు ఎక్కువ. ఇండియా వచ్చినప్పుడు అంటే మొత్తానికి ఒక స్కెచ్ గీసి వాళ్ళ ఆయన్ని ఎలా పట్టుకోవాలి ఏంటనేది పోలీసులు వాళ్ళ సత్తా ఏంటో కూడా చూపించారు. ఇందులో చాలా అంశాలు వెలుగులోకి వస్తున్నాయి, చాలా అంశాల మీద చర్చించాల్సిన అవసరం కూడా ఉంది. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకటి ఒక వ్యవస్థకి ఆయన ఒక వ్యవస్థను అయితే ఇబ్బంది పెట్టాడు, ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సినిమా వ్యవస్థ, సినిమా ఇండస్ట్రీని. ఓకే, దానివల్ల అతను కోట్లు సంపాదించాడు, అది ఖచ్చితంగా ఇల్లీగల్, లీగల్ అని మనం సపోర్ట్ చేసేది అయితే ఏం లేదు ఇందులో. కానీ ఎందుకు ఇలా మారిపోతారు అన్నప్పుడు అతని బ్యాక్గ్రౌండ్ స్టోరీ చూస్తే చాలా అంశాలే బయటకు వస్తున్నాయి. ఒక తెలివైన వ్యక్తులు, మేధావులే ఇలా వెళ్తారు అనేది అసలు ఎలా చూడాలి ఇన్సిడెంట్ని?
ప్రాక్టికల్‌గా ముందు ఫస్ట్ ఏంటంటే అతనికి సెక్యూరిటీ జైల్లో ఎవరు అతన్ని ఏం చేయకుండా చూసుకోవడం, బయట లేపేయకుండా చూసుకునేటటువంటిది ఏర్పాటు చేయాలి ముందు.
అంత థ్రెట్ ఉందా?
ఖచ్చితంగా. సినిమా మాఫియా చాలా పెద్దది. సినిమా వాళ్ళకి మించిన మాఫియా శక్తులు ఎవరు లేరు. సినిమాలో నటించే హీరోలు ఇదే చూస్తున్నాం మనం.
అవును.
వాళ్ళు ఏమైనా చేయగలరు, తిమ్మిని బమ్మిని చేయగలరు. వాళ్ళ నుంచి అతనికి రక్షణ కల్పించాలి. కర్ణాటకలో చూసాం దర్శన్ ఉదంతం.
అవును అవును
ఏ ఏమో ఎందుకు చేయలేరు ఇక్కడ? ఎందుకంటే వీళ్ళే చెప్తున్నారు కదా పదివేల కోట్లు నష్టపరిచారని.
అవును
వీళ్ళు ఒక సినిమాకి మా సినిమా హీరోది వెయ్యి కోట్లు వచ్చేసింది, రెండు వేల కోట్లు అనేది ప్రచారం ఎట్లా చేస్తున్నారు?
అవును.
దొంగ ప్రచారమే కదా అది. వెయ్యి కోట్లు వస్తే వెయ్యి కోట్లు ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు చూపించరు? ఐదు వందల కోట్లు వస్తే ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు చూపించరు? ఇన్కమ్ ట్యాక్స్లోనేమో లాసుల్లో చూపెడతారా? పోనీ అక్కడ ఆన్లైనే కదా నీకు, ఎక్కడ నడుస్తుంది? సినిమా రంగంలో వాళ్ళకి ఇతను ఒక థ్రెట్.
అవును.
ఇతనికి తెలియాల్సిన ఒక నీతి ఏంటంటే, నువ్వు చట్టబద్ధ మాఫియాగా ఉండు, చట్ట వ్యతిరేక మాఫియాగా ఉండబాక.
సినిమా రంగం అన్నటువంటిది ఇప్పుడు చట్టబద్ధ మాఫియా అలాగే వ్యవహరిస్తుంది.
అది. హ్మ్.
దేశంలో చట్టం ఉంది, ప్రతి రాష్ట్రానికి ఒక చట్టం ఉంది. సినిమా ఇండస్ట్రీ అనేటటువంటిది వినోద ఇండస్ట్రీ కింద రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది.
హ్మ్.
సరే, ఓ సినిమా తీస్తే ఇన్ని మంది బతుకుతున్నారు, మరి అంతమందిని బతికించట్లేదే హీరోలు, అన్ని సినిమాలు ఎందుకు తీయట్లేదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కృష్ణ ఏడాదికి పది పదిహేను సినిమాలు తీసేవాడు, చిరంజీవి దాదాపు పది సినిమాలు తీసేవాడు.
హ్మ్. హ్మ్.
ఆ రోజున అప్పుడు కొన్ని లక్షల మంది దాని మీద పడి బతికారు.
అవును. హ్మ్.
ఇవాళ రోజున ఎందుకు చేయట్లేదు? ఏడాదికి ఓ సినిమా, దాని మీదనే బతకాల.
అది. హ్మ్.
మిగతా చిన్న సినిమాలు బతకనియ్యరు, థియేటర్లను బతకనియ్యరు, థియేటర్లో దోచుకు తింటారు.
హ్మ్.
ఇదివరకు రోజుల్లో మనం సినిమా థియేటర్లో నేను నేల అప్పటి నుంచి చూసాను, నేల అంటే నేల మీద కూర్చుంటాం, బల్ల అంటే బలక మీద కూర్చోవడం.
అవును. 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 అవును.
అలాగే ఇంటర్వెల్లో కాదు, మధ్యలో పక్కన సినిమా నడుస్తుండగానే శనక్కాయలోడు వస్తాడు, బఠానీలోడు వస్తాడు, మసాలాలోడు వస్తాడు, ఇవన్నీ పట్టుకుని వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
మన పక్కనే కూర్చుని సోడా పుస్సుమని కొడుతుంటాడు ఓ పక్కన, ఆ చెమట కంపు కొడతా, సుట్ట తాగుతా, సిగరెట్ తాగుతా చూసాం ఆ సినిమాలు.
అవును. హ్మ్. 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 అదే. అవును.
ఆ రోజు నుండి చూసాం. ఇవాల్టి అల్ట్రా మోడర్న్ వ్యవస్థల్లో ఉన్నటువంటిది చూస్తున్నాం.
ఆ రోజులు వేరు. <chuckles> ఈ రోజులు వేరు. హ్మ్.
బట్ ఈ ఈ పరిణామ క్రమంలో అప్పుడు నాకు సినిమాతో ఉన్న అటాచ్మెంట్ ఇవాళ నాకు లేదు.
హ్మ్.
ఎందుకని ఆ రోజున సినిమాని ఎలాగైనా నాకు బాగా గుర్తు, అల్లూరి సీతారామరాజు పదిసార్లు పోయాను, చివరికి అర్ధ రూపాయి ఇచ్చి కూర్చుని చూసి వచ్చిన ముప్పావల ఆ రోజున నాకు మొట్టమొదటి ఊహ తెలిసిన తర్వాత విజయవాడ శరత్ టాకీస్లో సినిమా టికెట్ ముప్పావలా పెట్టుకుని మా చెల్లెలు నన్ను మా అమ్మ నాన్న పంపించారు, మీకు అలవాటు చేసుకోండి బయట అని చెప్పేసి.
అదే. అవును. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లా నుంచి బిగిన్ చేసిన ముప్పావల నేల నుంచి వాళ్ళ రోజున ముప్పావల అంటే కనీసం అడుక్కునేవాడికి వేస్తే కూడా తీసుకునే పరిస్థితి లేదు, అలాంటి స్టేజీలో ఉంది.
అవును. తీసుకోవట్లేదు. అదేలే. హ్మ్. రో
ఇవాళ నూట యాభై రూపాయలు అనేది మినిమం.
హ్మ్.
వీళ్ళు కొత్త సినిమా వచ్చిందంటే ఐదు వందల వెయ్యి ఆడి ఇష్టం.
అదే. అవును.
ఇది కదా చట్టబద్ధ దోపిడీ. ప్రభుత్వం ఇంకెందుకు అప్పుడు అడుక్కు తిన్నా?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం అనేది ఎందుకోసం అసలు మీరందరూ మిమ్మల్ని ఎందుకు ఎన్నుకోవడం? మేము సినిమా వాళ్ళు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మేము ఎన్నుకున్నామా? నువ్వు నాకు ప్రభుత్వం అనేటటువంటి చట్టబద్ధమైన రక్షణ కల్పించు, నీకు ఒక చట్టం ఉంది, లేదా ఒకటి పెట్టేయి, సినిమా వాడు ఆడి ఇష్టం వచ్చిన రేట్లు కమ్ముకోవచ్చు, they have the right.
హ్మ్. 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 హ్మ్.
అలాగే రైతుకు కూడా మినిమం సపోర్ట్ కాకుండా వాళ్ళు అడిగినంత ఇయ్యి నువ్వు.
హ్మ్.
పారిశ్రామికవేత్త వాళ్ళు ఉత్పత్తి చేసిన దానికి సరిపడినటువంటి డబ్బులు ఇచ్చేసే నువ్వు. వాళ్ళందరినీ దొంగలు చేస్తావు, వాళ్ళందరినీ ఏమో దోచుకు తింటారా? వాళ్ళకేమో కనీస మద్దతు ధర ఉండదు, కనీస మద్దతు ధర అంటారు తప్పించి గిట్టుబాటు ధర ఉండదు.
అదే కదా! ఉండదు. హ్మ్.
ఇప్పుడు ఒక వ్యవసాయం చేసినటువంటి రైతుకి మన దగ్గరేమో బియ్యం ఏమో అరవై రూపాయలు ఉంటుంది, వాళ్ళ దగ్గర రెండు వేల ఐదు వందల రూపాయలకి తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
రెండు వేల ఐదు రెండు వేల ఐదు వందలు ఎక్కడ, ఇక్కడ కేజీ అరవై రూపాయలు ఎట్లా అవుతుంది?
హ్మ్.
మరి ఈ మధ్యలో బ్రోకర్ తింటున్నా సరే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుంది.
హ్మ్.
అదే సినిమా వాళ్ళకి కష్టం వచ్చిందంటే కనుక వీళ్ళకి చెమట్లు కారుతాయి.
అది. హ్మ్.
సినిమా వాడికి సమస్య రాగానే వీళ్ళందరికీ బట్టలు ఎప్పు తీసేసుకుని తిరుగుతున్నారు.
హ్మ్. అదే.
నీకు సినిమా టికెట్ రేటు నేను తయారు చేయడానికి ఎక్కువైంది, మరి రైతుకు కూడా ఎక్కువైందే, వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు నువ్వు డబ్బులు?
హ్మ్. హ్మ్.
ఎక్కువ ఇవ్వాలిగా మరి నువ్వు వాళ్ళకి, వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు, వీళ్ళకి మాత్రమే ఎందుకు ఎక్కువ ఇస్తావు?
హ్మ్. హ్మ్.
అలాగే ఇది నేను భరించగలిగే శక్తి ఉందో లేదో నన్ను ఎందుకు చూడవు?
అవును. హ్మ్.
ఇదివరకు వారానికి నేను మీకు తెలుసు జెమినీలో ఉన్నప్పుడు శని ఆదివారాలు సెలవు. యాక్చువల్గా శనివారం డిబేట్ చేసేవాడిని కాదు నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
శనివారం సాయంత్రం అంటే అయినా ఆఫీస్కి వచ్చేవాడిని నేను ఆదివారం శనివారం. కానీ ఖచ్చితంగా మధ్యలో వెళ్ళి రెండు మూడు సినిమాలు ఖచ్చితంగా చూసేవాడిని.
హ్మ్.
ఇవాళ రోజున సినిమాకి వెళ్ళడం మానేశా, ఎప్పుడో ఇక థియేటర్కి వెళ్ళి చూడటం అనేటటువంటి.
అవును. హ్మ్.
ఎందుకు అంటే అంతంత ఎందుకు నన్ను దోచుకుంటున్నప్పుడు నేను ఎందుకు చూడాలని.
అవును. హ్మ్.
ఓటీటీ ప్లాట్ఫారాలకు కూడా డబ్బులే కడుతున్నా, నేనేం ఫ్రీగా ఇవ్వడు కదా ఓటీటీ ప్లాట్ఫామ్, డబ్బులు పెట్టినే చూస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏమవుతున్నది అంటే ప్రాక్టికాలిటీకి విరుద్ధంగా ఇతను ఓ తప్పు చేశాడు, ఎస్ దాంట్లో ఇతన్ని వాళ్ళ ప్రజలు, ఈ అభిమానులు, హీరోల అభిమానులు కూడా ఎక్కువ ట్రోల్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కువ ట్రోల్ చేయట్లేదు, ఎక్కువ ట్రోల్ నడుస్తుంది, డిబేట్ నడుస్తుంది.
అవును. అవును. హ్మ్. అంతే. హ్మ్.
సినిమాలలో ఒక హీరో గారికి వాళ్ళ దాన్ని ఏమంటారు,
హ్మ్. అభిమానులా? ఫ్యాన్సా?
కాదు, వాళ్ళ ఒక హీరో గారికి వాళ్ళ అమ్మ, ఇప్పుడు పుష్ప సినిమా స్టోరీ ఏంటి, వాళ్ళ అమ్మ ఇంకొకటికి ఉంచుకున్నటువంటిది కాబట్టి ఇంటి పేరు కూడా ఇవ్వనంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ కారణంగా ఆ హీరో గారు రెక్లెస్గా పెరుగుతారు. ఆ తర్వాత ఎర్రచందనం స్మగ్లర్గా మారుతారు.
హ్మ్.
వారు డబ్బులు ఎర్రచందనం స్మగ్లింగ్తో వచ్చిన డబ్బులతో అన్నదానాలు చేస్తాడు, లేకపోతే నగిస్తాడు, ఇంకోటి ఇస్తాడు, దాంతో వారు హీరో.
సిండికేట్. హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఒక బిజినెస్ మ్యాన్లో వాళ్ళ అమ్మా నాన్నలను ఎవడో చంపుతాడు.
హ్మ్.
ఆ తర్వాత వారు స్మగ్లింగ్లు చేస్తారు, సెటిల్మెంట్లు చేస్తారు, రౌడీజం చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా చేసిన తర్వాత వారు ఎవడో సినిమా అదే విలను ముఖ్యమంత్రి అవబోతుంటే, ప్రధానమంత్రి అవబోతుంటే ఆపేస్తారు, చంపేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ కూడా అక్కడ కూడా తప్పుడు మార్గాల్లోనే చేసుకెళ్తారు, మార్చేస్తారు.
హ్మ్. అవసరమైతే ముఖ్యమంత్రులను కూడా చేసేస్తారు వీళ్ళే. హ్మ్. తయారు చేస్తారు.
అది ఒక కాన్సెప్ట్.
హ్మ్.
ఓ ఇంకొక ఓజీ, ఇంకొక ఓల్డ్ గ్యాంగ్స్టర్ గారు కనబడ్డ వాళ్ళందరినీ తప్పు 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 కాల్చి పడేస్తుంటారు, అయిపోతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇవన్నీ చిన్నప్పుడు కష్టపడ్డటువంటి వాళ్ళు, ఆ కారణంగా ఇట్లాంటివి చేస్తున్నటువంటి హీరోలు.
హ్మ్. హ్మ్. అదే.
వీళ్ళు చేసేవన్నీ మాఫియా శక్తులే, అది హీరోయిజం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఐబొమ్మ కూడా హీరోనే కదా, అడిగడి పెళ్ళాము ఎవరినో లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నాడు ముస్లిం అమ్మాయిని రెండు వేల పదహారులోనే ఎప్పుడు చే ధనవంతురాలైన అమ్మాయి అంట.
అతను హ్మ్. అవును. అవును. పదహారులో చేసుకున్నాడు. హ్మ్. హ్మ్. ధనవంతురాలు.
ఆ తర్వాత అమ్మాయి అమ్మ నాన్నల వైపుకి అట్రాక్ట్ అయింది, వీడిని పద్దాకి ఎక్కిరించడం ప్రారంభించింది, నీకేం సంపాదన ఉంది నీ గ్రాఫిక్స్తో ఏమని.
హ్మ్. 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 అవును.
దానికి వీడు అయితే నేను అక్రమ మార్గంలో వెళ్తే ఇట్లా సంపాదించగలను, సక్రమ మార్గంలో అయితే సంపాదించడం కష్టం.
హ్మ్. హ్మ్.
సినిమాల్లో కూడా అక్రమ మార్గంలోనే కదా హీరో గారు సంపాదిస్తుంది కోట్ల కోట్లు, కాబట్టి ఇక్కడ కూడా ఈయన అక్రమ మార్గంలో సంపాదించాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అక్కడ అక్రమ మార్గంలో సంపాదిస్తే హీరో, ఆ హీరో గారి అభిమానులకి ఇక్కడ వీడు విలన్.
అవును. అది. అది. హ్మ్. అంతే లాజిక్. హ్మ్.
ఇది విష విచిత్రమైనటువంటి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఐబొమ్మ అతను చేసేది రైట్ అనగా నేను ఐబొమ్మ సినిమా కూడా చూడలేదు ఇప్పుడు,
అదేలెండి.
మన అతనికి సపోర్ట్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు గానీ హ్మ్.
నాకు అలవాటు కూడా లేదు. అంటే నాకు భయం కూడా ఏంటంటే ఇట్లాంటి ప్లాట్ఫారాల మీద చూస్తే మా అదేదన్నా దాన్ని ఏమంటారు ఏదో ఇవి పంపిస్తుంటారు కదా ఫేక్ స్పామ్ లింక్స్, అట్లాంటివి ఏమన్నా వస్తాయేమో నేను అసలు ఎప్పుడు ఓపెన్ చేయలేదు, ఎప్పుడు చూడలేదు.
హ్మ్. స్పాము. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చూస్తే థియేటర్లో చూ థియేటర్కి అయితే తగ్గించాను, ఓటీటీలో చూస్తా, ఓటీటీలో వచ్చినప్పుడు చూద్దాంలే అనుకుంటా నేను, అంతే తప్పించి నేను ఇట్లా తప్పుడు మార్గంలో చూడలేదు సినిమా అయితే.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి నా నాకు అతని మీద ఏమీ ప్రత్యేకించి ఇదేం లేదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే the way వీళ్ళు ప్రచారం చేస్తుంది ఆ పదివేల కోట్లు పాతిక వేల కోట్లు నష్టం.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పటిదాకా మీరు తీసిన పోనీ మామూలుగా ఉన్న సినిమాలకి ఎంత సంపాదించారు మీరు?
హ్మ్.
ఎందుకు దీంట్లో ఇన్ని నష్టాలని చెప్పేసి డిస్ట్రిబ్యూటర్లను ముంచుతున్నారు, నిర్మాతలను ముంచుతున్నారు?
కానీ ఒకటండి. ఓకే. ఇతను ఏ కాన్సెప్ట్‌తో ఏ పరిస్థితుల్లో ఒక వెబ్ డిజ డిజైనర్ ఇలాగ పైరసీగా మారాడు అనేదొకటి. దాదాపు ఒక యాభై లక్షల డేటాని తీసుకెళ్ళిపోయి ఒక పదివేల కోట్లకో, పది కోట్లకో ఎంతకో సంథింగ్ అతను అమ్మేసుకున్నాడు అనేది మెయిన్ ఇక్కడ. అది బెట్టింగ్ యాప్‌లకో, గేమింగ్ యాప్‌లకో వాళ్ళకి అమ్మేసుకోవడం. అది చట్ట ప్రకారం నేరమే. అది తప్పు కాదా?
క్రైమ్ని ఇప్పుడు ఇతని మీదన ఈ ఫస్ట్ ఇతను పట్టుకున్న దగ్గర నుంచి సింపతి వస్తుంది, దాన్ని డైవర్ట్ చేయడానికి ఆ పదం వాడారు, బెట్టింగ్ యాప్లోను లేకపోతే ఈ డేటాని.
హ్మ్. హ్మ్. డేటా.
మీరు ఇప్పుడు మన డేటా మన దగ్గర ఉంది అసలు, మీకు వచ్చే దిక్కుమాలిన మెసేజ్లన్నీ యాడ్ అయ్యి మరి వాళ్ళందరి దగ్గర నుంచి లక్షల కోట్లు పెట్టి కొంటాడు ఎవడన్నా?
హ్మ్. అస్సలు లేదు. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అంత సన్నాసి ఎవడన్నా ఉన్నాడా?
హ్మ్.
చీఫ్గా వంద రూపాయలు వెయ్యి రూపాయలకి దొరికే బోర్డులు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు మీరు ఏదో సూపర్ బజార్లకు పోతారు, ఆ నెంబర్ అడుగుతారు, రాసుకుంటారు,
హ్మ్. నంబర్ ఇవ్వకుండా బిల్ ఇవ్వట్లేదు. దాన్ని ఎవరు ఆపలేకపోతున్నారు మరి.
ఆ డేటా అంతా ఏడకి పోతుంది? వాళ్ళు ఎంత ఎన్ని కోట్లకు అమ్ముకున్నారు?
హ్మ్. హ్మ్.
ఎవడికి యాభై లక్షల వీటికి అన్ని కోట్లకు అమ్ముకుంటే యూట్యూబ్ వాడు ఎన్ని లక్షల కోట్లు కొనుక్కోవాలి, అమ్ముకోవాలా?
హ్మ్.
వాడు ఎందుకు అమ్ముకుంటారు?
హ్మ్. మొత్తం మనయన్ని అకౌంట్ నంబర్‌లు సహా ఉంటాయి ఆడి దగ్గర. హ్మ్.
మరి ఎందుకు అమ్ముకోవట్లేదు?
హ్మ్.
అదేం వాడేం అమ్ముకోడు.
హ్మ్.
బెట్టింగ్ యాప్లు అంటారా? ఎస్, ఆ రోజున బెట్టింగ్ యాప్ల మీద నిషేధం ఏడుంది?
హ్మ్.
వీళ్ళందరూ ఎందుకు అడ్వర్టైజ్ చేశారు? ఇప్పుడు వీళ్ళని ఈడీ కూడా విచారించింది. వాళ్ళు ఏం చెప్పారు? ప్రకాష్ రాజులు వీళ్ళందరూ ఇదే హీరోలు కదా బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన వాళ్ళు.
హ్మ్. చాలా మంది. అవును. ఇ ఇండస్ట్రీ వాళ్ళు చాలా మందున్నారు.
ఏమన్నారు వాళ్ళు అక్కడికి వెళ్ళి? మరి అప్పుడే బెట్టింగ్ యాప్లకి పెట్టేశాడు.
హ్మ్. హ్మ్.
బెట్టింగ్ యాప్ క్లిక్ చేస్తే బెట్టింగ్ యాప్ క్లిక్ చేస్తే తర్వాత వద్దంటే అడేమన్నా బలవంతంగా నీతో ఆడిస్తాడే ఏంటి?
అదే కదా!
బెట్టింగ్ యాప్లో పేకాట బే నీతో బలవంతంగా ఆడిస్తాడే ఏంటాడు?
హ్మ్. అంటే హ్మ్. అంటే అడిక్ట్ అయిపోతున్నారు.
ఇప్పుడు లేవా ఏంటి లింకులు?
అడిక్ట్ అయిపోతున్నారు. ముందు మందులాగా అడిక్ట్ అయిపోయారు దానికి కూడా అంతే.
అది అయినోడు చేస్తాడు. ఇప్పుడు మందు తాగినోడిని నువ్వు బలవంతంగా తాగించట్లేదు.
అంతే. హ్మ్. హ్మ్.
ఇక ఇది ఇప్పుడు ఆ లెక్కనైతే సినిమాల్లో చూస్తే ప్రతి సినిమాలో సిగరెట్ తాగడంలో తప్పులేదు, మందు తాగడంలో తప్పులేదు, పడుకోవడంలో కూడా తప్పులేదు.
హ్మ్. హ్మ్.
అయ్యే కదా నువ్వు చూపెడుతున్న సినిమాలు.
అవును.
ఎంతమందితో పడుకుని ఇప్పుడు అదేదో గర్ల్ ఫ్రెండ్ ఏదో సినిమా అనట, ఏదో దాని గురించి కూడా చర్చ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు వ్యవస్థను నాశనం చేస్తారు, కుళ్ళు వ్యవహారాల కిందకి మార్చేస్తున్నారు యువతరాన్ని, మీ మీ భావజాలాలు తెచ్చి జనం మీద రుద్దుతున్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటివన్నీ తప్పులేదా?
హ్మ్. హ్మ్.
అవన్నీ దాంట్లో వచ్చేటప్పటికి ఎక్కడికి తప్పు అవుతుందా?
హ్మ్.
బేసిక్గా ఇది అంటే సింపతి ఇతని వైపుకి టర్న్ అవుతుంది కాబట్టి లేదు లేదు పాపం ఈ అభిమానులు ఫీల్ అవుతుంటారు కదా, వాళ్ళ కోసం లేదు లేదు వీడు చాలా దుర్మార్గుడు, మీ అందరి డేటా తీసుకెళ్ళిపోయి ఇచ్చేసాడు, మీ అందరి డబ్బులు ఎవడన్నా ఎత్తుపోయాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సినిమా చూసిన వాళ్ళు అందరూ ఉన్నారు కదా, ఐబొమ్మ చూసిన వాళ్ళు, వాళ్ళది ఏమన్నా ఎవరిదన్నా గూగుల్లోకి వెళ్ళి డబ్బులు ఎవడన్నా లాక్కెళ్ళాడా, లేకపోతే ఏమన్నా పట్టుకెళ్ళాడా?
హ్మ్. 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 హ్మ్.
మరి యాభై లక్షల మంది డేటా చౌర్యం అయితే అదో నాటకం, అదొక జస్ట్ ఏంటంటే లేదు అతను చాలా క్రిమినల్ అని మనల్ని ఫీల్ అవ్వడానికి చెప్పే మాట.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. ఆ! అదే. అదే. హ్మ్. హ్మ్.
రెండోది ఏంది, బెట్టింగ్ యాప్లు. బెట్టింగ్ యాప్లు ఇంతకుముందు లేదు, బ్యాన్.
ఆ! లేవు. అవును.
బ్యాన్ అయిన తర్వాత ఆడు పెట్టడానికి కూడా లేదు.
హ్మ్.
ఇంకోటి, నువ్వు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకు సంబంధించి ఇండియన్ చట్టం ఉంది, దాని ప్రకారం బెట్టింగ్ యాప్ పెట్టకుండా నువ్వు చట్టంతో ఆపాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాడిదైనా ఇండియాలో ఎగ్జిబిట్ కాదు, అంతే కదా.
హ్మ్. అవును.
ఇండియాలో ఎగ్జిబిట్ కాకుండా చూడాల్సింది నువ్వు.
హ్మ్.
వాడేం చేస్తాడు? ఇప్పటికి కూడా ఆ లెక్కనైతే డేటింగ్ యాప్స్ వస్తున్నాయి, మేటింగ్ యాప్స్ అని, డేటింగ్ యాప్స్ అని, ఫ్రెండ్షిప్ యాప్స్ అని కుప్పలు తెప్పలు తెచ్చినాయి.
అవును. రకరకాలు. హ్మ్. అవును.
అదేదో ఈ మధ్యకాలంలో మానసిక ప్రశాంతత కోసం మీకు ఒక అమ్మాయి ఫోన్ కాల్ కావాలంటే ఇస్తాం, ఆ దానికి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వేస్తే అది మాట్లాడుద్దట మనతో.
హ్మ్. ఆ యాప్ డౌన్‌లోడ్ చేసుకోవాలి. హ్మ్.
సెక్సువల్ ఫీలింగ్స్ గురించి మాట్లాడడానికి ఒక అమ్మాయి నెంబర్ ఇస్తాం, అమ్మాయిలకు అబ్బాయిల నెంబర్ ఇస్తాం.
అవును.
ఇవన్నీ నడవట్లేదా మరి?
అయి ఓపెన్‌గా నడుస్తున్నాయి మరి. వాటినెందుకు ఆపలేకపోతున్నారు? హ్మ్.
అవన్నిటికీ అడ్వర్టైజ్మెంట్ ఇడేమి ఇవ్వలేదు కదా బేసిక్గా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆడు చేసింది ఒకటి తప్పు, ఖచ్చితంగా తప్పే.
పైరసీ తప్పే. హ్మ్.
అదేంటి వేరే వాళ్ళది హ్యాక్ చేసి సంపాదించడం అనేది తప్పే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందు ఆడెవడు అమెజానో లేకపోతే ఏదో ఒక సంస్థ వాళ్ళు, గూగుల్ వాళ్ళు, మాది హ్యాక్ చేసి చూపించండి మీకు ఇంత బహుమతి ఇస్తామని ప్రకటిస్తే, అలా హ్యాక్ చేసి చూపెట్టిన వాళ్ళకి వాళ్ళు భారీ ప్యాకేజ్ ఇచ్చి భారీ నజరానా ఇచ్చి ఉద్యోగంలో పెట్టుకున్నారు.
హ్మ్. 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 ఓకే.
నిజంగా నన్ను అడిగితే ఐబొమ్మ అతన్ని వీళ్ళు ఉద్యోగంలో పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
Cinema film industry, film chamber అంతా కలిసి ఒక యూనిట్ పెట్టి ఇప్పటికే ఆ మూవీ రూల్స్ అని రకరకాలు వస్తాయి పెట్టి ఇవి వాటన్నిటి కంట్రోల్ చేయడానికి ఇతను పెట్టుకోండి ఉద్యోగంలో.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అదేదో 'సింగం' సినిమా అనుకుంటా. సూర్య ఇలాంటి అతన్ని తీసుకొచ్చి మొత్తం కథ నడుపుతాడు కదా! అతను మొత్తం డేటా ఇస్తాడు.
అంతే.
ఎలా ట్రేస్ అవుతుందో అని.
అది
కానీ ఒకటి సార్, ఇ ఇలాంటి సందర్భంలో హ్యూమన్ ఇంట్రెస్ట్‌లో మనం ఆలోచిస్తే ఈయన ఒక బీఎస్సీ చదువుకున్న స్టూడెంట్. ఇతను వైజాగేనంట కదా! అదే. ఈళ్ళు సక్రమ మార్గంలో ఎళ్ళొచ్చు. చాలా అవకాశాలున్నాయి. ఓకే. భారీ ప్యాకేజీలు కూడా. కానీ ఈ మార్గం ఎంచుకోవడం అనేది ఆహ్, సమాజం దృష్టిలో మనం ఎలా చూడొచ్చు?
సమాజం పట్టించుకుంటుంది అనుకుంటే ప్రతి రాజకీయ నాయకుడిని ఊరేసేయాలి.
హ్మ్.
వాడు పబ్లిక్గా ఏం అవకాశాలు ఉన్నాయి చెప్పండి?
అంటే అవకాశాలున్నాయి కదా! లే లేక ఒక డిగ్రీ చదువుకునే ఆహ్, ఉ స్టూడెంట్‌కి హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీఎస్సీ చేసిన వాడికి ఎంత జీతం వస్తుంది? అతను బీఎస్సీ వరకే చదివాడు.
అంటే ఇప్పుడు మి మినిమమ్
వాళ్ళ నాన్న చాలా చిన్న ఉద్యోగం ఏదో అతను కష్టపడి చేసినోడు, ఏదో చెప్పారు చిన్న ఉద్యోగం అతను.
అవును. హ్మ్. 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 అవును. అవును.
అతనికి ఇతని కో ఇతనికి ఏమి వీళ్ళకి మళ్ళీ పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదివించలేదు అతను, త్రిబుల్ ఐటీలోను ఐఐటి, మామూలు బీఎస్సీ, బిఏలు బీకాములు.
చ చ ఆహ్, చదివించలేరు గూడా. ఆ స్తోమత ఉండదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఈ జాబ్లోకి వచ్చేనాటికి బీకామ్, తర్వాత ఎంఏ చేశాను, లేకపోతే పీజీడీజీ చేశాను, లేకపోతే లా చేశాను.
హ్మ్. అవును. అంతే. హ్మ్.
అయిన తర్వాత నా చదువులో నుంచి నేను చేసిన ఉద్యోగాల సంపాదన వల్ల ఇతనికి అది లేదు.
హ్మ్. అవును. హ్మ్. అవును. అది. అవును.
బట్ ఆఫ్టర్ ఆల్ బీఎస్సీ చదివిన కుర్రోడికి ఇంత టాలెంట్ ఉందంటే నిజంగా నన్ను అడిగితే ఏ సైనిక వ్యవస్థలోకి తీసుకోవాలి అతన్ని, లేదా సైబర్ క్రైమ్ పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. అది. అవును. అది అది అవును.
అద్భుతంగా పనికొస్తుంది అతని టాలెంట్, దానికి పనికొస్తుంది.
హ్మ్.
చెడుదారిని పట్టాడు, చెడుదారిని పట్టాడు తప్పించి చెడిపోలా.
హ్మ్. యెస్.
అవును. హ్మ్.
చెడుదారిని పట్టడానికి కారణం తన ఇది. ఎక్కడ ఇవాళ రోజున ఏముందండి, ఇవాళ ఒక పేదవాడి కుటుంబంలో పేదవాడికి సంబంధించి వాడు మందు దాగి అలవాటు పడిపోయి వాడి పెళ్ళాం కష్టపడి సంపాదించి పిల్లల్ని పోషిస్తున్నటువంటి రోజుల్లో, అదే సందర్భంలో మధ్యతరగతోడికి వీడు రాత్రి పగలు కష్టపడి ఇంటికెళ్ళి చేసిన భార్య ఎవరితో చూస్తుంది?
హ్మ్. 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 హ్మ్.
సినిమాల్లో ఉన్నటువంటి ఆ హీరో గారు చూపించే ఆ హీరోయిన్ గారి నగలు. సినిమాల్లో హీరో గాడు ఇరవై నాలుగు గంటలు ఆవారాదో లాగానే తిరుగుతుంటాడు.
హ్మ్. అంతే. హ్మ్.
కానీ వాడికి అకస్మాత్తుగా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చేస్తుంది, లేకపోతే కనుక అకస్మాత్తు కోటీశ్వరుడు అయిపోతాడు.
హ్మ్. హ్మ్.
నిజ జీవితంలో ఇట్లా సాధ్యమవుతుందా? ఆ దరిద్రపు సినిమాలు చూసిన మనందరం ఈ యువత ఏం చేయాలి?
హ్మ్.
చదువు మానుకుని రేపు కాలేజీలోకి పోయిన దగ్గర నుంచి ఆడు చదవాలనుకోవట్లే ఎవడో, ఏ అమ్మాయి వెనకాల తిరుగుదాం, ఇదే పని తయారవుతుంది.
అవును. అంతే. అవును.
కాలే స్కూల్ దశలో నుంచి మందు తాగేటటువంటి పరిస్థితి సినిమాల మూలంగా కదా పుట్టుకొచ్చినటువంటిది.
ఉన్నారు బయట. హ్మ్.
సా సాంస్కృతిక విధ్వంసం చేస్తున్నారు వీళ్ళు.
అవును. హ్మ్.
తూనీగా తూనీగా పాటలతో ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ నుంచినే ప్రేమలు పుట్టించేశారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చేసిన సాంస్కృతిక విధ్వంసంతో పోలిస్తే ఆడెంతండి సమాజానికి ఆడి నష్టపరిచింది, వాడు వీళ్ళని నష్టపరిచాడు
హ్మ్. హ్మ్. కానీ అబ్బాయి తన మేధాశక్తిని దుర్వినియోగం చేశాడనుకోకూడదా?
ఖచ్చితంగా.
హ్మ్.
నేను నేను అంటుండే అతను ఏంటంటే, నేను చెప్పింది ఇదే, సినిమాలో నువ్వు హీరోయిజంగా చూపెట్టింది అతను హీరో అయ్యాడు. ఇప్పుడు నువ్వు ఇది తప్పని చెప్పు, పుష్పాలో ఎందుకు చివరికి కూడా అది మారలే?
హ్మ్. హ్మ్. కానీ అరెస్ట్ అయ్యాడు. హ్మ్.
ఇదివరకు పాత రోజుల సినిమాలు ఎట్లా ఉన్నాయండి?
హ్మ్.
పాత రోజుల సినిమాల్లో ముందు మందు దాగి లేకపోతే ఇట్లాంటి తప్పుడు పని చేసినోడు ఆ తర్వాత మారతాడు, మార్చడం సినిమా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది కరెక్ట్ అని చెప్పి ఏ నువ్వు తోపువి, నువ్వు ఏమైనా చేయి, నువ్వేదనుకుంటే అదే చెయ్యి అని హీరో చేత స్టేట్మెంట్లు ఇప్పిస్తుంటే ఇప్పుడు ఆడు తోపు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. అవును.
కాకపోతే చట్టం దృష్టిలో ఓ పెద్ద క్రిమినల్, కాకపోతే ఎక్కువ రోజులు ఉండనిస్తారా?
హ్మ్. క్రిమినల్ నేరస్తుడు. హ్మ్. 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 అవును.
చట్ట ప్రకారం అయితే నాకు తెలిసి ఇతని కేసు మ్యాక్సిమం జడ్జిలు కూడా సినిమా వాళ్ళ బాధల దృష్టిలో ఆలోచించి శిక్షిస్తే తప్పించి పడ్డానికి పెద్దగా లేదు.
హ్మ్. అంటే పైరసీ యాక్ట్ ఆ ఆరోపణలు ఏముండదా?
ఇక్కడ ప్రూవ్ చేయడానికి వర్కౌట్ కాదు.
హ్మ్.
ఎందుకంటే ఈడు చేసేది కరేబియన్ దీవుల్లో యాభై ఐదు వేల మంది ఉండే దేశం, కేవలం యాభై ఐదు వేలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ దగ్గర ఒక నాలుగు లక్షల డాలర్ల డబ్బులు ఉందంటే కనుక అక్కడ సభ్య పౌరసత్వం ఇస్తారు, మీరు ఆ ఊళ్ళో కూడా ఉండక్కర్లేదు.
హుహు. హ్మ్.
రెండున్నర లక్షల డాలర్లు ఉంటే ఆ దేశ పౌరసత్వం ఇస్తారు.
హ్మ్. అంటే ఇతను భారతీయుడు కాదైతే.
భారతీయుడు కాదు, భారతీయ పౌరసత్వం వదిలేసుకున్నాడు, కరేబియన్ దీవులు పౌరసత్వం తీసుకున్నాడు.
వదిలేసుకొని కరేబియన్‌లో అక్కడ ఆ!
తీసుకుని నాలుగు దేశాల్లో సర్వర్లను పెట్టి నడుపుతున్నాడు.
హ్మ్.
తీరా చూస్తే నెలకు పదిహేను లక్షలు అట అతనికి ఆదాయం అంతే. వీళ్ళు చెప్పినట్టు మరి పది లక్షల కోట్లు నష్టపరిస్తే కనీసం పదివేల కోట్లు నష్టపరిస్తే కనీసం వెయ్యి కోట్లు సంపాదించాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు సంపాదించింది ఇప్పుడు ఆ మూడున్నర కోట్లు, అది కూడా పెళ్ళం మీద కసితో సంపాదించినటువంటి వాడు అంతే.
హ్మ్. అంతే. ఆ! దొరికిందైతే అదే. మరి ఆస్తులు కూకట్పల్లి ఏదో ఫ్లాట్ ఉందట. హ్మ్.
దాన్ని మళ్ళీ కవర్ చేయడం కోసం దాన్ని ఏంటది అదేదో కరెన్సీ, క్రిప్టో కరెన్సీ, తొక్క కరెన్సీ ఇవన్నీ వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, బాగానే ఉంటుంది.
హ్మ్. క్రిప్టో. హ్మ్.
బట్ వాడు బేసిక్గా అంత ఉండుంటే కనుక ఇక్కడికి ఇవన్నీ ఏంది. ఇప్పుడు ఇంకోటి ఏమని చెప్తున్నట్టు వాళ్ళు ఆవిడే పట్టించిందని చెప్తున్నారు.
ఆ! అది కూడా అంటున్నారు. హ్మ్. సరే ఓకే. ఇదంతా ఒక ఎత్తయితే, ఇతన్ని పట్టుకునే విషయంలో ఓకే. ఈయన సవాలైతే విసిరాడు ఈ అబ్బాయి. ఆహ్, సజ్జన్నార్ గారు కూడా చాలా సీరియస్‌గా తీసుకున్నారు అనేది ఇంక దొరకడు అనుకున్న వ్యక్తిని పట్టుకోవడం. పోలీస్ వ్యవస్థ పెట్టిన ఎఫర్ట్ ఎలా
చాలా కరెక్ట్గా అంటే డిపార్ట్మెంట్లో మన సివి ఆనంద్ గారు అప్పుడు బిగిన్ చేశారు, ఆయన ఒక టీమును పట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఈ టీ ఇతనిది వచ్చింది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సజ్జన్నార్ ఒక రకంగా తను ఇన్డెప్త్గా వెళ్తారు, ఒక స్ట్రాటజిక్గా వెళ్తారు, చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ కూడా క్యాచ్ చేస్తారు.
హ్మ్.
ఒకప్పుడు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ కదా ఆయన, ఒక నక్సలైట్లదైనా వాళ్ళకు అనుసరించిన వ్యూహం ఇతను దృష్టి ఇతను యాంగిల్లో అనుసరించినట్టున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమా ఇండస్ట్రీ వాళ్ళ బాధని ఖచ్చితంగా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ నష్టపోతుంది ఇతని వలన, నో డౌట్ అందులో.
హ్మ్. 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 హ్మ్.
అయితే సినిమా ఇండస్ట్రీ కూడా ఇంట్ర ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మీ మీద సింపతి రావట్లేదు ఇప్పుడు, జాలి జాలి పడట్లేదు జనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చిన్న సినిమా వాళ్ళని పెద్ద సినిమా వాడు దోచుకుంటున్నాడు.
అవును. హ్మ్.
నిర్మాతల్ని దోచుకుంటున్నటువంటి హీరోలు ఉన్నారు, హీరోల్ని దోచుకుంటున్నటువంటి నిర్మాతలు ఉన్నారు.
హ్మ్.
అంటే చిన్న హీరోల్ని దోచుకునే పెద్ద నిర్మాతలు, పెద్ద హీరోలు చిన్న చిన్న నిర్మాతలు దోచుకుంటున్నారని ఓ పక్కన వాళ్లే కళ్ళ కంటతడి పెట్టి చెప్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
ఒకప్పుడు అశ్విని దత్తులు నువ్వు వీళ్ళందరూ ఇప్పుడు సినిమాలు తీయడానికి వెనకాడి ఇప్పుడు అనుకుంటా అదేదో మళ్ళీ పెద్ద సినిమాలు తీస్తుంది, చాలా కష్టాలు పడుతున్నటువంటి రోజులు.
హ్మ్. హ్మ్. అవును. అదే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈవెన్ అల్లు అరవింద్ లాంటి వాడే చెప్పుకొచ్చాడు, అది నిర్మాతలు ఒకప్పుడు మేము డిసైడ్ చేసేవాళ్ళం హీరో హీరోయిన్లు, ఇప్పుడు వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ముందు మీ రంగంలో ఉన్న జబ్బుల్ని సరి చేసుకోండి. ఐబొమ్మానికి ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ యాభై లక్షల మంది ఆడు చూసింది, ఆడి దాంట్లో చెప్తున్న లెక్క యాభై లక్షలు అంటే పెద్ద లెక్క కాదు నన్ను అడిగితే.
అదే. అదే. అవును. అంటే వాళ్ళ డేటా యాభై లక్షలు అంటే యాభై లక్షలే అవుతది. హ్మ్. హ్మ్.
యాభై లక్షలు అంటే యాభై లక్షలు అనేది నా దృష్టిలో పెద్ద లెక్క కాదు.
హ్మ్. హ్మ్.
రెండు రాష్ట్రాలు కలిపితే ఇన్ని కోట్ల మంది జనం ఉంటే ప్రతి ఒక్కడు సినిమా చూస్తాడు.
హ్మ్.
అందులో ఐబొమ్మలోకి వెళ్ళి అంత ప్రత్యేకించి అందులో అన్ని సినిమాలకు కలిపి యాభై లక్షలు అంటే ఓ సినిమాకి తక్కువ చూసినట్టే అది సరిగ్గా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సగటు లెక్కలు చూస్తున్నారు వీళ్ళు కాబట్టి కోట్లల్లో చూడట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే అన్ని సినిమాలు కూడా ఏమీ మంచి అద్భుతమైన క్వాలిటీతో ఏం లేవు, కొన్ని సినిమాలు మాత్రం క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే మిగతా వాటికి వచ్చేటప్పటికి పాపప్స్ పదో పదిహేనో ఓపెన్ అయ్యాక పదకొండో దాంట్లోనూ పన్నెండో దాంట్లోనూ సినిమా వస్తుంది, ఇతని దాంట్లో క్లిక్ చేయగానే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆస్పెక్ట్లో ఎగబడ్డారు జనం.
అవును. అవును.
బేసిక్ సమస్యల్లో ఏంటంటే ఫస్ట్ రోజు తీయడమా లేకపోతే సినిమా మొత్తాన్ని నాశనం చేయాలనుకునే ఉద్దేశం కాదు.
హ్మ్.
దీన్ని ఏమంటారంటే ఓ రకమైనటువంటి ఆ ట్రాప్లో పడిపోతారు.
హ్మ్.
ఎవడన్నా రాగానే ఐబొమ్మ వస్తుంది ఐబొమ్మ వస్తుంది అని కామెంట్లు పెట్టుకుంటున్నారు సినిమా చోట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ స్టేజ్లో ఇప్పుడు ఇంకొకటి చూడండి, వీళ్ళ విచిత్రమైన తత్వం కూడా ఎట్లుంటుందో. మా హీరో సినిమా ఐబొమ్మ వాడు పెడితే దొంగ, ఎదురోడి దాడు పట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. అది. ఐబొమ్మలో పెట్టేత్తే అయిపోయే అని వీళ్ళు అనుకుంటారు. హ్మ్.
ఈ ఈ స్వార్థాలు కూడా ఉన్నప్పుడు ఎవడేం చేయలేడు.
అవును.
బేసిక్గా అతను చేసింది తప్పు, క్రైమ్, శిక్ష పడాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ రెండేళ్ళు మూడేళ్ళు శిక్ష పడుతుందేమో మ్యాక్సిమం, అంత మించి ఎక్కువ ఏమి వేయరు, ఊరేమి వేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి అది కూడా ప్రూవ్ చేయడం చాలా తలనొప్పి. అతనికి సరైన లీగల్ సపోర్ట్ ఉంటే కనుక తొందరగా బయటకు వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అతను ఇక్కడ పట్టుకోవడం, ఎందుకంటే విదేశీ పౌరసత్వంతో ఉన్నటువంటి సందర్భంలో వర్కౌట్ కాదు బేసిక్గా, అది ప్రూవ్ చేయడం కూడా వర్కౌట్ కాదు.
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
ఎందుకంటే ఇక్కడ సర్వర్లు కాదు, అక్కడ సర్వర్ల నుంచి రిపోర్ట్లు ఇవన్నీ సెట్ చేసుకునేది చాలా తతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే అతనికి అంత లీగల్ సపోర్ట్కి అంత పెద్ద టాలెంటెడ్గా ఆలోచించినట్టు లేడు.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే విరక్తి చెంది, పెళ్ళాం మీద విరక్తి చెందినటువంటి దీంతో తీసుకురావడం, తనకున్న టెక్నాలజీని వాడుకొచ్చాడు, ఎంజాయ్ చేస్తున్నాడు.
అదే. హ్మ్.
అదేదో ఇతను ఏ దేశ పౌరసత్వం ఉందో ఆ దేశ పౌరసత్వం కారణంగా నూట నలభై దేశాల్లో వితౌట్ వీసా వెళ్ళిపోవచ్చట.
కాపోతే అతను ఎలా ఎలా ఓహో! ఓకే. హ్మ్.
అందుకని విదేశాలన్నీ తిరుగుతున్నాడు, తెలివిగానే ఆలోచించాడు అది.
అంటే ఆ విషయంలో కూడా చాలా తె- తెలివిగా ఆలోచించి ఆ కరేబియన్ అనే చోటకెళ్ళి సంపాదించుకున్నాడు.
కాబట్టి ఇతన్ని ఒకటి అతను చేసింది తప్పని అతన్ని కౌన్సిలింగ్ చేయడంతో పాటు అవసరమైతే ఫిల్మ్ ఇండస్ట్రీనో లేకపోతే పోలీస్ డిపార్ట్మెంటో లేదో మిలిటరీకో అతన్ని అప్పచెప్తే ఒక స- సరైన దీని కిందకి వెళ్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ టెర్రరిస్టులను ట్రాక్ చేయమని చెప్తే బాగా చేస్తాడేమో,
అదే అదే. అంటే సజ్జనారాయణ గారు సజ్జన్నార్ గారు ఇలా కూడా ఆలోచించాలి.
అది చేస్తే బాగుంది.
వాస్తవానికి సార్ సజ్జన్నార్ గారు ఈ మధ్యన ఈ ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు చిన్న పిల్లల మీద చేస్తున్న వీడియోలు వా వాళ్ళని డైరెక్ట్ కేసులు పెడుతున్నారు నేరుగా.
బెట్టింగ్ యాప్లు, అవును
మన కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్ మీద కూడా కేసులు పెట్టారు, ఇనిషియేట్ తీసుకుంటున్నారు.
అవును,
ఇది కూడా ఆయన వల్లే అయ్యింది, ఆయన చాలా సీరియస్గా తీసుకున్నారు అనేది. ఇదే ఇప్పుడు ఎక్కువ ఈ సైబర్ క్రైములు పెరిగిపోయినాయి, డిజిటల్ అరెస్టులు పెరిగి ఎంత చెప్తున్నా సరే మొన్నటి వరకు ఫోన్లో కూడా వచ్చేది. అయినా సరే ఇప్పుడు రాజకీయ మొన్న కూడా ఒక ఎమ్మెల్యేని డిజిటల్ అరెస్ట్ చేసి డబ్బులు తీసేసుకున్నారు. ఇటువంటి వాటి మీద కూడా ఫోకస్ చేయొచ్చు కదా, దాన్ని ఎందుకు కంట్రోల్ చేయలేరా?
లేదు లేదు చేస్తున్నారు, పోలీసులు చేస్తున్నారు. కానీ క్రైమ్ నేరస్తుడికి నలభై మార్గాలు ఉంటాయి.
Cyber crime.
తర్వాత వాళ్ళు కంప్లైంట్ చేస్తే కదా, వాళ్ళు కంప్లైంట్ చేశాక వీళ్ళు ఇనిషియేటివ్ తీసుకోకపోతే తప్పు. కానీ నిన్న కూడా రాయ అదేది దాని పేరేంటది, ఇంకొక క్రైమ్ని కూడా వీళ్ళు పట్టుకున్నారు ఇప్పుడు లేటెస్ట్గా సైబర్ క్రైమ్స్కి సంబంధించి పట్టుకుంటానే ఉన్నారు.
అవును. ఉమ్, ఉమ్. సైబర్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్. అవును, ము- ముఠాలు దొరుకుతున్నారు ఈ మధ్యన. అవును
అదేదో చివరికి మన ప్రత్యేకించి విద్యా సంస్థల్ని టార్గెట్ చేసిన వాళ్ళని పట్టుకుంటున్నారు.
అవును, ఆ టార్గెట్ చేశారు మొన్న. అవును. ఉమ్,
అట్లాంటి పోలీస్ యాక్టివిటీ చాలా సీరియస్గా ఉంది, సిన్సియర్గా చేస్తున్నారు.
ఉమ్.
ఈ ఐబొమ్మ కేసులల్లా ఎథిక్స్ ఒక్కటే నడుస్తుంది, క్రైమ్ is crime, బట్ ఎథికల్గా వీళ్ళు కూడా చేస్తుంది తప్పే కదా, వాడు చేస్తుంది ఎథికల్గా తప్పు, క్రైమ్గా కూడా క్రైమే.
అంతే. అవును, క్రైమ్ ఇది కూడా. ఉమ్, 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 ఉమ్.
కట్ నువ్వు నీ సినిమాల్లో విలనిజాన్ని హీరోయిజం చేయడం నువ్వు తప్పు ఆపండి, మందు తాగడాన్ని, డ్రగ్స్ సేవించడాన్ని ప్యాషన్ కింద చూపించకండి, విచ్చలవిడి ఎంజాయ్మెంట్ని ప్యాషన్ కింద చూపించకండి.
అది మెయిన్. ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
మీరు మీరు కల్చరల్ డిజాస్టర్ డిజాస్టర్ ఎప్పుడైతే చేస్తున్నారో వీళ్ళు చేస్తున్న తప్పని కూడా అటు ఫీల్ అవ్వడం, అది గుర్తించండి.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్. కంటెంట్లో కరెక్షన్ చేసుకోవాలి వాళ్ళు కూడా.
అది.
రైట్, చూద్దాం. మొత్తానికి ఐబొమ్మకు సంబంధించి అది నేరమా కాదా ఇదైతే పెద్దగా ఎవరు ఆలోచించట్లేదు, తప్పే అది, ఇల్లీగల్ వ్యవహారం.
కాకపోతే అతను ఎంచుకున్న ఆ సిచ్యువేషన్ ఆ సందర్భంలో ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంటి, అదే నేపథ్యంలో సజ్జన్నార్ గారు కూడా అంతే. ఇప్పుడు ఏదో డైలాగ్ ఉంది కదా, దమ్ముంటే పట్టుకోరా షెకావత్, ఇక్కడ షెకావత్ కాదు సజ్జన్నార్ అని అయితే ఆయన నిరూపించారు, పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. తర్వాత అంటే ఇటువంటి వాటి మీద ఇంకా కంట్రోల్ చేయడంలో ఎంతవరకు ఈ కేసు ఉపయోగపడుద్ది భవిష్యత్తులో, నిజంగా పైరసీ ఆగిపోద్ది దీంతో, అది కూడా వేచి చూడాలి.